ఈ 64 లక్షల మందికి అందజేసే కార్యక్రమాన్ని రేపు పెద్ద ఎత్తున ప్రతి గ్రామంలో చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి దీన్ని చాలా క్రమశిక్షణతో పూర్తిగా ఒకే రోజులో అందరికీ కూడా పెన్షన్లు ఇంటి దగ్గరే అందించాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మొన్నటిదాకా గత ప్రభుత్వం చెప్పుకునేది 2,35,000 మందిని వినియోగించి మేము ఇంటింటికి పెన్షన్లు పంపుతున్నామని చెప్పేసి, కానీ కేవలం లక్ష, లక్షన్నర కంటే తక్కువ మంది ఉన్న సచివాలయం సిబ్బందిని వినియోగించుకొని కేవలం ఒకే ఒక రోజున 96% పెన్షన్లు ఇంటింటికి పంపించిన ఘనత chandrababu naidu గారి ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. మోటివేట్ చేయగలిగిన నాయకత్వం ఉంటే ఈ రాష్ట్రంలోని అధికారులు కానివ్వండి, లేదా సిబ్బంది కానివ్వండి, వీళ్ళందరూ ఏదైనా సరే చేయగలరు అని నిరూపించిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తామన్నా నేను. మరి రేపటి రోజున మరి ప్రతి ఒకే రోజులో పూర్తి చేయాలి, ఏదైనా మిగిలి ఉంటే 2వ తారీఖున పూర్తి చేయాలి 100కి 100% అని చెప్పేసి కలెక్టర్ గారు, మన చీఫ్ సెక్రటరీ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా గత నెలలో జరిగిన అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో ఏదైతే సంఘటనలు జరిగినాయో, ఈ పంపిణీలో కొంత తప్పులు కానివ్వండి, లేకపోతే ఆలస్యం కానివ్వండి, లేకపోతే కొంతమంది ఈ డబ్బుల్ని దుర్వినియోగం చేయటం కానివ్వండి, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదని చెప్పేసి మరి చీఫ్ సెక్రటరీ గారు ప్రభుత్వం చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఒకవేళ అటువంటి పునరావృతం అయితే వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా కూడా కేవలం గత ప్రభుత్వ చేతకానితనం మూలంగా ఒక దేశంలోనే 1-2 స్థానాల్లో ఉండాల్సిన ఈ రాష్ట్రం అదో ఆర్థికంగా మరి చితికిపోయిన విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటీవల ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వైట్ పేపర్ ద్వారా, శ్వేతపత్రం ద్వారా కూడా అర్థం చేసుకున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనే లక్ష్యంతో పేదవాళ్ళకి, వృద్ధులకి, మరి ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఇబ్బంది పడకూడదని చెప్పేసి 2000 పోయినసారి 4,048 కోట్లను ఒకటే రోజున పంపిణీ చేశాం. మరి రేపటి రోజున 4,000 లెక్కన, అదేవిధంగా పెంచిన హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఇవన్నీ కూడా దాదాపు 2,737.4 కోట్లని ఒకటే రోజు పంపిణీ చేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అధికారులందరికీ కూడా పోయినసారి కొంత సర్వర్స్ ఇబ్బంది పెట్టినా కూడా మరి సచివాలయ సిబ్బంది కానివ్వండి, ప్రభుత్వ అధికారులు కానివ్వండి, చాలా కమిట్మెంట్తో ప్రతి ఇంటికి కూడా ఈ పెన్షన్లు తీసుకెళ్ళటం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి chandrababu naidu గారు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి, ఎందుకంటే ఒక ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తి రాష్ట్ర అభివృద్ధి పట్ల కానీ లేకపోతే